Hi friends, welcome to my channel SM Bricks. Friends, మా ఇటుక బట్టీలో మేము ఎటువంటి పనిముట్లు ఉపయోగిస్తాం మీకు అయితే చూపిస్తాను. వీడియో మీకు తప్పకుండా నచ్చుతుంది. వీడియో అయితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అయితే వాయి కలిపే కుండీలు, అంటే మట్టి మిక్స్ చేసుకునే కుండీలు అండి. ఇవైతే కాంక్రీట్తో నిర్మించబడి ఉంటాయి. మాకైతే రెండు ఉన్నాయండి. ఒక్కోటి 7,500 అయితే అవుతుంది. రెండు కలిపి 15,000 ఖచ్చితంగా అవుతాయండి. దీంట్లో మేము మట్టి మిక్స్ చేసుకుంటామండి. అవి ఏ విధంగా మిక్స్ చేస్తామో మీకు చూపిస్తాను. నెక్స్ట్ అయితే వరిపట్టు బూడిదండి, అంటే ఊక బూడిది, యాష్ అండి. ఈ యాష్ అయితే మేము కొద్దిగా నిలవ పెట్టుకున్నామండి. దాని మీద పట్టాక అయిపోయి ఎగిరిపోతుందని, చాలా పొడిగా ఉంటుంది కాబట్టి ఎగిరిపోతుంది. అలాగే మా దగ్గర అయితే కాల్చినట్టుగా అయితే అయిపోయింది, మొత్తం సేల్ చేస్తామండి. చాలా తక్కువ రేటుగా సేల్ చేస్తాము పెట్టుబడి కోసం. అందుకే మేము తొందరగా వానాకాలం అయినా సరే తీస్తున్నాము. ఈ బూడిదంతా మేము కొద్దిగా నిలవ పెట్టుకున్నాము. అంటే సీజన్లో మరలా నిలవ పెట్టుకోవాలి. ప్రస్తుతానికి కొద్దిగా పెట్టుకున్నాము. అంటే ఇప్పుడైతే కొంచెం తక్కువగా వస్తుందండి అన్ సీజన్లో, అందుకే నిలవ పెట్టుకున్నాము. నెక్స్ట్ అయితే మట్టి అండి. ఇదైతే బాగా నల్లగా ఉంటుంది, బాగా జిగురు ఉంటుందండి. ఇటుక కూడా చాలా స్ట్రాంగ్ ఉంటుంది. కానీ డైరెక్ట్ అయితే తీయడానికి పనిచేయదు. దీంట్లో కొంచెం ఎర్రమట్టి అయితే మిక్స్ చేసుకోవాలి. అంటే డైరెక్ట్ తీస్తే ఇటుక పగిలిపోతుంది. మొత్తం 4 వంతుల్లో 3 వంతులు నల్లమట్టి వేసుకుని ఒక వంతు అయితే ఇసుక మట్టి వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. అప్పుడైతే మట్టి జిగురు తగ్గుతుంది, ఇటుక కూడా బాగుంటుంది స్ట్రాంగ్గా. ఇది కూడా మాకు తక్కువే ఉందండి. మళ్ళీ మాకు సీజన్లో అయితే ఎప్పటికప్పుడు వస్తుంది, తక్కువే నిలబెట్టుకున్నాము. నెక్స్ట్ అయితే జేసీబీ అండి. ఈ జేసీబీ మేము 7 సంవత్సరాల నుంచి వాడుతున్నాము. ఇది 2007 మోడల్ అండి, 3DX అండి. మాకైతే జేసీబీ అయితే బాగా పనిచేస్తుందండి. ఇటుక బట్టీల్లో వర్కర్ల సమస్య కూడా తగ్గింది. మాకైతే సరిపోతుందండి. జేసీబీ అనే కాదండి, ఇటుక బట్టీలో ఈ బుల్లి లోటర్ ఉన్నా పర్వాలేదండి. మీరు ఫోటోలో కనబడుతుంది కదా, అదైనా పర్వాలేదు. అంటే కొంచెం తక్కువ పెట్టుబడితో వస్తుంది ఇది, మెయింటెనెన్స్ కొంచెం తగ్గుతుంది. కానీ జేసీబీ చేసిన పని అయితే అది చేయలేదు. జేసీబీ అయితే అన్ని రకాలుగా బెస్ట్ అండి. నెక్స్ట్ అయితే ఇటుక తయారు చేసే machine అండి. మీరైతే వీడియోలో చూసే ఉంటారు. మేమైతే 8 సంవత్సరాల నుంచి అయితే ఇది వాడుతున్నాము. చాలా ఇటుక అయితే తయారు చేస్తాము. మాదైతే చిన్న బట్టి కాబట్టి ఈ machine అయితే ఓల్డ్ మోడల్ అయినా సరే సరిపోతుంది. ఇది 2018 మోడల్ అండి. ఒకవేళ ఎవరైనా చూడలేదు అంటే ఇటుక తయారు చేసే మిషన్తో ఇటుకలు ఎలా తయారు చేస్తారో చూడలేదు అనుకుంటే ఒకసారి ఛానల్ ఓపెన్ చేసి చూడండి, మీకైతే అర్థమవుతుంది ఏ విధంగా తయారు చేస్తామో. అయితే ఇప్పుడైతే లేటెస్ట్గా వచ్చినాయండి, రోలర్ మోడల్ వచ్చినాయి, స్ప్రింగ్ మోడల్ వచ్చినాయండి. అవి అయితే చాలా బాగుంటాయి, మెయింటెనెన్స్ తక్కువ, ప్రొడక్షన్ ఎక్కువ అండి. నెక్స్ట్ అయితే మట్టి కలిపే ట్రాక్టర్ అండి. దీనికైతే ఇనుప చక్రం అయితే ఉండాలి. మాదైతే జాండీర్ 5104 అండి. మా ఏరియాలో అందరూ ఎక్కువ జాండీర్ ట్రాక్టర్లను ఉపయోగిస్తారు, పవర్ స్టీరింగ్ బండి. దీనికైతే పవర్ స్టీరింగ్ ఖచ్చితంగా ఉండాలి. అప్పుడైతే బాగా మిక్స్ అవుతుంది. అంటే కుండి పక్కకంట వారకంట వెళ్ళి బాగా మిక్స్ అవుతుంది మట్టి అనేది. నెక్స్ట్ అయితే ఇటుక ట్రాన్స్పోర్ట్ చేసుకోవడానికి ఒక ట్రాలీ అండి. అంటే 2 వీల్ ట్రాక్టర్ అండి ఇది, 2 వీల్ ట్రాలీ. మేమైతే 2 వీల్ని ఎక్కువ ఉపయోగిస్తామండి. నెక్స్ట్ అయితే మాకు ఇటుక ట్రాన్స్పోర్ట్ చేసుకోవడానికి ఒక ట్రాక్టర్ అండి. ఇదైతే సోనాలికా DA42 అండి ఇది. మేమైతే FR తీసుకున్నాము, 2024 మోడల్ అండి ఇది. దీని అయితే ఫైనాన్స్ మీద తీసుకున్నామండి ఇది. అంతకుముందు మహేంద్ర ట్రాక్టర్ ఉండేది, చాలా సంవత్సరాల నుంచి వాడుతున్నాము. అదైతే ఎక్కువ పెట్టుబడి పెట్టి పోయేది. తర్వాత అయితే మేము కొత్తది తీసుకున్నామండి ఫైనాన్స్ మీద. ఇది కూడా పవర్ స్టీరింగ్ అండి. అలాగే మేము పచ్చి ఇటుక ఎండిన ఇటుక తెచ్చుకోవడానికి, బట్టి దగ్గర తెచ్చుకోవడానికి ఒక ట్రాలీ అయితే చేసుకున్నాము. ఈ ట్రాలీలో అయితే ఒక 1000 ఇటుక అయితే వస్తుంది.
అంటే బట్టి దగ్గర తెచ్చుకుని పేర్చుకుంటామండి దీంతో, చాలా ఈజీగా ఉంటుంది. ఒక ఇటుక బట్టి స్టార్ట్ చేయాలంటే, పెద్దగా స్టార్ట్ చేయాలంటే ఈ మాత్రం పనిముట్లు అయితే సరిపోవండి. మేమైతే చాలా తక్కువే పెట్టుకున్నాము, మాకైతే సరిపోతున్నాయి. మేము ఎక్కువగా జేసీబీతో పనిచేస్తామండి, అందుకే మాకు సరిపోతున్నాయి, అలాగే సరిపెట్టుకుంటున్నాము. ఒకవేళ ఎవరైనా కొత్తగా ఇటుక బట్టి స్టార్ట్ చేసే వాళ్ళకైతే ఈ పనిముట్లు అయితే సరిపోవు, ఇంతకన్నా ఎక్కువ అయితే ఉండాలి. అలాగే ఈ ముడిసరుకు కూడా బూడిది, ఊక, వరిపొట్టు, మట్టి ఇటువంటివి కూడా ఎక్కువే ఉండాలి. మాకైతే చిన్న బట్టి చిన్న పరిశ్రమ కాబట్టి మాకు సరిపోతున్నాయి. చూడండి, ఈ విధంగా మట్టి అయితే మిక్స్ చేసుకుని మేమైతే జేసీబీతో దాంట్లో వేసుకుని దాన్ని అయితే బాగా నానబెడతాము. ఈ కుండీలు అయితే మాకు రౌండ్గా ఉన్నాయి, చాలా చిన్నగా ఉన్నాయి, మాకు ట్రాక్టర్ కూడా తిరగట్లేదు. స్క్వేర్ అయితే బెస్ట్ అండి, స్క్వేర్ కూడా చేయించుకోవచ్చు. అలాగైతే మనకి ప్లేస్ కూడా వేస్ట్గా పోదు. చూడండి, ఈ విధంగా నానబెడతామండి 24 గంటలు. అప్పుడైతే మట్టి బాగా నానుతుంది. ఎటువంటి మట్టి ఉండలా ఉండకూడదండి, బాగా మెత్తగా అయిపోవాలి. దాన్ని అయితే బాగా మిక్స్ చేసామండి ఒక అరగంట సేపు. మిక్స్ చేసిన తర్వాత దాంట్లో ఈ బూడిద అయితే వేస్తున్నాము, యాష్ అండి. ఈ ఊక బూడిద చాలా పొడిగా ఉంటుందండి, ఎగిరిపోతుంది. చూడండి ఏ విధంగా ఉందో. ఈ ఊక బూడిద అనేది 7000 ఇటుక తయారైతే దానికైతే మేము 2 టన్నులు ఊక బూడిద వేస్తాము. ఒక ఎగ్జాంపుల్గా చెప్పాలంటే 2 టన్నులు అయితే వేస్తామండి 7000 ఇటుక్కి. 2 టన్నులు వేస్తే సరిపోతుంది. తర్వాత దాన్ని బాగా మిక్స్ చేస్తామండి ఒక గంట సేపు. మిక్స్ చేసిన తర్వాత వరిపట్టు కూడా వేస్తాము. వరిపట్టు అయితే ఒక అరటన్ మాత్రమే వేస్తామండి, అరటన్ సరిపోతుంది. ఎక్కువ వేసినా ఇటుకైతే కొంచెం గొల్లొస్తుందండి, స్ట్రాంగ్ అయితే ఉండదు. ఒక అరటన్ వేస్తే సరిపోతుంది. మనం ఎక్కువ బూడిద వేసుకుంటే బెస్ట్ అండి. ఈ బూడిది వరిపట్టు బూడిద అనే కాదండి, ఫ్లై యాష్ కూడా వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఫ్లై యాష్ వల్ల ఇటుక కూడా లైట్ వెయిట్ వస్తుంది. మేమైతే ఒక బూడిద ఎక్కువ వాడతాము, ఫ్లై యాష్ మాకు దొరకడం కష్టం. చూడండి, ఈ విధంగా వరిపట్టు కూడా ఒక అరటన్ వేసుకుని బాగా మిక్స్ చేస్తామండి. 2 గంటల సేపు మిక్స్ చేస్తే అంటే ఇటుక తయారు చేయడానికి మట్టి అయితే రెడీ అవుతుంది. ఏ విధంగా రెడీ అవుతుందో చూపిస్తాను మీకు. చూడండి, ఈ విధంగా ఇనుప చక్రాలతో దీన్ని అయితే బాగా మిక్స్ చేస్తామండి. ఇదైతే రౌండ్ అండి, స్క్వేర్ అయితే బెస్ట్. బండి వారకంటే వెళ్తుంది, గోడ వారకంట. అప్పుడైతే మట్టి బాగా మిక్స్ అవుతుంది. మాకైతే చాలా ఇరుకైపోయినాయి. చూడండి, మట్టి అయితే రెడీ అయిపోయింది ఇటుక తయారు చేయడానికి. ఈ మట్టి అనేది మంచి పాకం రావాలండి, అంటే చేతితో పట్టుకుంటే కొంచెం పాకం ఉండాలి, బాగా ఎక్కువ ఉండకూడదు, బాగా తక్కువ ఉండకూడదు. చూడండి ఏ విధంగా ఉందో, చేతికైతే అంటుకోవాలి. ఇప్పుడైతే రెడీ అయింది. ఈ రెడీ అయిన మట్టిని జేసీబీతో మేము మిషన్లో వేసుకుని ఇటుక తయారు చేస్తాము. చూడండి, ఈ విధంగా మేము ఇటుక తయారు చేస్తాము, మీరు వీడియోలు చూడొచ్చు. ఇటుక తయారు చేయడం మిషన్తో చాలా ఈజీ అండి. ప్రొడక్షన్ కూడా చాలా ఎక్కువ అవుతుంది, పని కూడా ఈజీ అవుతుందండి. మనకు వర్కర్లు కూడా సమస్య తగ్గుతుంది, లోకల్లో ఉండే వర్కర్లు సరిపోతారు. చూడండి, మట్టి అయితే ట్యాంక్లో ఫుల్గా వేస్తే ఒకసారి వేస్తే మాకు 30 గంట అయితే వస్తుంది. అంటే మాకు ఆ ట్యాంక్ అంతా ఫుల్ చేస్తే మాకు 600 ఇటుక అయితే రెడీ అవుతుందండి. ఒకసారి వేస్తే 30 గంట వరకు వేయ అవసరం లేదు. ఈ విధంగా ఎవరైనా కొత్తగా మిషన్లు ఆర్డర్ ఇచ్చుకోవాలనుకుంటే మీరైతే ఆర్డర్ ఇచ్చుకోవచ్చండి. మా ఏరియాలో తయారు చేస్తున్నాము, మీరైతే ఆర్డర్ ఇచ్చుకోవచ్చు. ఆర్డర్ ఇచ్చిన 20 రోజులు అయితే పూర్తవుతుంది, మీరు తీసుకొని ప్రొడక్షన్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే లేటెస్ట్గా వచ్చే మోడల్ అయితే చాలా బాగున్నాయండి, మెయింటెనెన్స్ కూడా తక్కువ. చూడండి, ఇటుకైతే రెడీ అయిపోయింది. బట్టి పేర్చి కాలుస్తున్నాము. ఈ విధంగా కాల్ చేసిన తర్వాత దాన్ని సేల్ చేస్తామండి. చూడండి ఏ విధంగా రంగు వస్తుందో కూడా చూపిస్తాను మీకు.
చెప్పాను కదండి, ఎవరైనా ఇటుక బట్టి స్టార్ట్ చేయాలంటే ఈ మాత్రం పనిముట్లు అయితే సరిపోవండి, ఇంకా ఎక్కువే ఉండాలి. దాన్ని బట్టి మీరు చూసుకుని ఇటుక బట్టి అయితే రన్ చేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే ఇటుక బట్టలు అయితే నష్టాలు నడుస్తున్నాయి మా ప్రాంతంలో. మేమైతే 6 రూపాయలకే సేల్ చేస్తున్నాం బట్టి వద్ద, చాలా తక్కువ రేటుగా పోతుంది. ఎటువంటి ప్రాఫిట్ అయితే ఉండట్లేదు, ఏదో బట్టి నడిపిస్తున్నాం అంతే. ఈ ఇయర్ కాబట్టి నెక్స్ట్ ఇయర్ అయినా బాగుంటుందని చూస్తున్నాము. చూడండి, machine ఇటుక అయితే ఏ విధమైన క్వాలిటీ ఉందో మీరు చూడొచ్చు. అలాగే ఫ్రెండ్స్, వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా నచ్చి లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే sm bricks 24/7 అని ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేయడం జరిగిందండి. ఈ వాట్సాప్ గ్రూప్లో మీరు ఎటువంటి పనిముట్లు, ఇటుక బట్టికి సంబంధించిన పనిముట్లు ఏమన్నా కొనాలి అమ్మాలనుకున్నా దీంట్లో అయితే మీరు పెట్టవచ్చండి. ఈ నెంబర్కి అయితే మీరు హాయ్ అని పెడితే నేనైతే గ్రూప్లో యాడ్ చేస్తాను. మీకు తప్పకుండా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. తప్పకుండా వీడియో షేర్ చేయండి, వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి.